హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి వారం రోజుల క్రితంది. నేను ఎడిట్ చేసి వాయిస్ ఇచ్చి పోస్ట్ చేయడానికి అయితే లేట్ అయిపోయింది. సరే, ఇవాళ అయితే కంటిన్యూగా వీడియో అయితే చూసేసేయండి. ఇంతకు వీడియో ఏంటంటే, ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ముందు రోజంతా ఒక గగనం, మళ్ళీ వెళ్ళొచ్చిన తర్వాత ఒక ఇదండి. వెళ్ళే ముందు ఉండే పనులు, వచ్చిన తర్వాత ఉండే పనులు, ఇవే హడావిడే సరిపోతుంది మనకి. అయితే ముందు రోజు నైట్ అంటే ఇది సాటర్డే నైట్ రోజు అండి. సాటర్డే నైట్ ఇంకా సండే మార్నింగ్ వెళ్దాం అనుకున్నాము. అయితే బట్టలు అవి తీసి పెట్టుకున్నాము. ఇంకా ఏం బట్టలు వేసుకోవాలి, ముందు రోజే తీసి పెట్టుకుంటే నయం కదా, పొద్దున అప్పటికప్పుడు హడావిడి పడేదానికన్నా. పైగా పొద్దున 7ంటికంతా బయలుదేరిపోదాం అనుకున్నాము. అందుకని చెప్పి ఇంకా నేనైతే ఈ చీరలు అయితే 2 చీరలు తీసి పెట్టుకున్నాను. ఎప్పుడు 2 అయితే తీసుకుంటాను, ఎందుకంటే ఒకటి ఏదైనా అన్కంఫర్టబుల్గా అనిపించినా వెంటనే ఇంకోటి మార్చుకోవచ్చు అని చెప్పనని ఇవి 2 అయితే తీసుకున్నాను. ఇందులో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని కట్టుకోవాలి. పిల్లలు ఏమో అంచు చీర కట్టేసుకో అని అయితే చెప్పారు. సరే చూద్దాము అని అనుకున్నా. మా వారు కూడా 2 జతలు అయితే తీసి పెట్టుకున్నారు. ఆయన కూడా ఇంకా ఏదో ఒకటి చూసి వేసుకోవాలి అని నైట్ ఈ విధంగా పిల్లల బట్టలు మావి అన్నీ తీసి పెట్టుకున్నాము. ఇంకా మార్నింగ్ సండే రోజు మార్నింగ్ 5ంటికే లేచేసాను నేను. ఎందుకంటే ఇంకా నార్మల్గా ఇంట్లో పనులు చేసుకోవాలి, తర్వాత వచ్చేసి ఇంకా రెడీ అవ్వాలి కదా, రెడీ అవ్వడానికి కూడా కొంచెం టైం పడుతుంది అని చెప్పానని ఇంకా 5ంటికే లేచాను. లేచేసి ఇంకా మా వారు లేచారు, ఇంక నేను లేచా. ఆయన గుడికి కూడా వెళ్ళి రావాలి కదా, ఇంకా ముందు ఫ్రెష్ అయిపోయి వచ్చి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేసుకోవాలి. నాకు కానీ మా వారికి కానీ ఎప్పుడూ ఒక అలవాటు అండి, మొదటి నుంచి కూడా నిద్ర లేవంగానే చాలామంది అరచేతులు చూసుకొని దండం పెట్టుకుంటారు మనలో అందరూ. మేమైతే ఇంకా అలా చేసి లేచిన తర్వాత దేవుడికైతే దండం పెట్టుకుంటాం ఫస్ట్. ఈరోజు భగవంతుడా, ఈరోజు మొదలు పెడుతున్నాము, రక్షించు కాపాడు అని చెప్పనని ఆయన్ని వేడుకుంటాము. ఇంకా దండం పెట్టుకొని ఫస్ట్ దొడ్డి తలుపు అయితే తీసాను. ఇంకా తీసేసి తులసమ్మ దగ్గర అంతా ఊడ్చేస్తున్నానండి. తర్వాత గుమ్మం దగ్గర కూడా ఊడ్చేసి ముగ్గులు అయితే వేసేసాను. ఇంకా దాని తర్వాత గదులు కూడా ఊడ్చుకోవడము, ఇంకా పిల్లల్ని కూడా లేపేసి గదులు అవి ఊడ్చేసుకొని ఈ చిన్న చిన్న పనులన్నీ అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. కాకపోతే నేను ముందు రోజు నైట్, శనివారం రోజు నైట్ అయితే నేను ఇంకా పనులు అయితే ఏం చేసుకోలేదు కిచెన్లో. ఎందుకంటే చెప్పాను కదా, నాకు విపరీతంగా కాళ్ళు నొప్పులు బాగా. దానివల్ల ఏంటంటే ఒక్కొక్కసారి అనీజీగా ఉంటుంది, అసలు పని చేయబుద్ధి కాదు. ఇంకా అలాంటప్పుడు ఏంటంటే వదిలేస్తాను ఆ పూట. ఇంకా అదే పనిగా అమ్మో చెయ్యాలి అని పడి పడి అయితే చేసుకోనండి. ఇంకా అలా ఏదైనా నాకు అనీజీగా అట్లా ఉన్నప్పుడు ఆ పూట అనేది స్కిప్ చేసేస్తాను, పనులు వదిలేస్తాను. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ యాక్టివ్గా చేసుకుంటాను. అదే మార్నింగ్ టైం అయినా వదిలేసి ఈవినింగ్ చేసుకుంటాను. ఎందుకంటే ఎక్కువగా బాడీని మైండ్ని కూడా స్ట్రైన్ చేసేస్తే, ఎక్కువగా శ్రమ పెట్టేసేస్తే అది హెల్త్ మీద ఎంత ఎఫెక్ట్ చూపిస్తుంది అనేది ఇప్పుడు ప్రజెంట్ నేనైతే అనుభవిస్తున్నాను నేను ఆ ఫీలింగ్ని. అందుకే ఇప్పుడైతే అసలు ఏమీ పట్టించుకోవట్లేదు, ఎవరు ఏమన్నా అంటారేమో అనుకుంటారేమో అని కూడా నేనైతే పట్టించుకోవట్లేదండి.
నాకు చేతనైనంత వరకు పని అయితే చేసుకుంటాను. నేనుండే ఇల్లే కదా, మేముండే ఇల్లే కదా, మేమే శుభ్రంగా పెట్టుకోవాలి కదా, పెట్టుకుంటాం కదా అని అయితే డిసైడ్ అయిపోయాను నేను. ఓ తెగ పడి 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 పనులు అయితే చేసేయట్లేదు. ఇంకా అందుకని నైట్ కూడా కిచెన్ అంతా ఏం క్లీన్ చేయకుండా నేనైతే పడుకుండిపోయాను, బాగా కాళ్ళు నొప్పులు ఉండడంతో. ఇంకా ట్యాబ్లెట్లు వేసుకొని ఇంకా ఉదయాన్నే ఏంటంటే కొంచెం ఓపిక వచ్చేసింది, హుషారు వచ్చింది. అందులో నువ్వు బయటికి ఎక్కడికైనా వెళ్తున్నామంటే ఇంకొంచెం ఎనర్జీగా ఉంటుంది కదా. ఇంకా తర్వాత మొక్కలకి కూడా నీళ్లు పోసేసాను. పోసేసి ఇంకా కిచెన్లోకి వచ్చి ఇంకా కిచెన్ అంతా గదులు ఊడ్చేసేస్తే ముందు కిచెన్ అయితే ఊడ్చేసి ప్లాట్ఫామ్ అంతా కూడా క్లీన్ చేయాలి. ఇంకా అదంతా క్లీన్ చేస్తున్నాను. ఇంకా మా వారు కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఇంకా పిల్లల్ని కూడా లేపేశాము. ఎందుకంటే వన్ బై వన్ ఇంకా స్నానాలు, రెడీ అవ్వడము ఇవన్నీ ఉన్నాయి కదా. వీళ్ళు కూడా మా వారు కూడా గుడికి వెళ్ళి రావాలి. ఆయన అయితే చెప్పారు, నేను 7ంటికి వస్తాను, నేను వచ్చేలోపు మీరైతే రెడీగా ఉండాలి అని అయితే చెప్పారు. సరేనండి అని అయితే అన్నాను. ఇంక ఇక్కడ పాల డబ్బాలు కూడా ఎక్కువైపోయాయి అసలు. ఆ గూట్లో పాల డబ్బాలు నిండిపోతే అస్సలు చూడబుద్ధి కాదు నాకైతే. ఇంకా అవన్నీ కూడా బ్యాగ్లో వేసి ఇచ్చేసాను, ఇచ్చేసేయండి అని చెప్పానని. వెంట వెంటనే ఏ రోజు డబ్బా ఆ రోజు ఇవ్వరండి. ఓ 4-5 డబ్బాలు అయిన తర్వాత అప్పుడు పట్టుకెళ్తూ ఉంటారు మా వారు. ఇంకా గిన్నెలు కూడా అన్నీ మెయిడ్ వచ్చి తోమేస్తుంది కదా, ఇంకా అన్నీ బయట అయితే వేసేస్తున్నాను. అయితే మీకు మెయిడ్ ఉందా అని అడిగారు ఇంతకుముందు కామెంట్లలో. ఉందండి, కానీ మాన్పించేయాలని అనుకుంటున్నాను అని చెప్పాను కదా. అనుకున్నాను మాన్పించేద్దాము అని చెప్పి ఇంకా మళ్ళీ ఆలోచించాను. సరే కొంచెం నాకు కూడా ఇలా ఉంది కదా చూద్దాము అని చెప్పంటే తను కూడా చేస్తానమ్మా, ఎందుకు నేనున్నాను కదా చేసి పెడతాను అంటే, ఇంకొకసారి అలవాటు అయిపోయారంటే అండి వాళ్ళు కూడా మన ఇల్లు వాళ్ళు చూసుకుంటారు కదా. మనం వాళ్ళని ట్రీట్ చేసే విధానాన్ని బట్టి వాళ్ళకు కూడా నచ్చింది అనుకోండి, కంటిన్యూ చేయాలని అనుకుంటారు కదా వాళ్ళు కూడా. ఇంకా తను చేస్తాంది, సరే నేను కూడా చూద్దాంలే, నాకు కూడా పరిస్థితి ఎలా ఉంటుందో కొంచెం ఇలా ఉంటుంది కదా అని నేను కూడా సరే అన్నాను. ప్రస్తుతానికైతే ఇంకా నాకు విపరీతంగా కాళ్ళు నొప్పులు అయితే వస్తున్నాయి. ఇంకా అన్ని పనులు నేనే చేసుకుంటాను, ఒక్క గిన్నెలు తోముకోవడం ఒక్కటే కదా, సరే చేస్తా అంటోంది కదా అని అయితే అనుకున్నాను. ఇంకా మా వారేమో రెడీ అయిపోయారు. ఇంకా నేను స్టవ్ తుడిచేసుకొని గట్టు అంతా తుడిచేసి ఇంకా పాలు అవి పెట్టేసి ఇంకా ఆయన కాఫీ అయితే ఇచ్చేసాను. ఆయన కాఫీ తాగేసి ఇంకా గుడికి అయితే బయలుదేరుతారు. ఇంకా మేము కూడా రెడీ అవ్వాలి. జీవన్ కూడా లేచేశాడు. అయితే కృష్ణేమో నాన్నతో పాటు నేను కూడా వెళ్తానన్నాడు. అంటే పిల్లలకి కొంచెం శనివారాలు గుడికి వెళ్తున్నారు, ఇంక ఇవాళ శనివారం కదా, అందుకు ఇంక వాడు కూడా వాళ్ళ నాన్నతో పాటు అయితే గుడికి వెళ్తున్నాడు. ఇంకా నేనైతే పొద్దునంత హడావుడి పడి నేను మొక్కలకి నీళ్లు పోసానా చూడండి వర్షం పడుతుంది. అంటే ఊరు వెళ్తున్నాం కదా, మళ్ళీ వర్షం పడపోతే మొక్కలకి నీళ్లు పోయాలి కదా, మొక్కలు ఎండిపోతాయి కదా ఎండ ఎక్కువైతే అనే ఉద్దేశంతో పొద్దున ఒక పూట నీళ్లు పోసేసి వెళ్దామని పోసా. తీరా వర్షం పడుతుంది. కాకపోతే సన్నగానే స్టార్ట్ అయిందని చెప్పి వీళ్ళైతే ఇంక మాకు రెయిన్ కోట్లు ఏం వద్దులే మేము వెళ్ళొచ్చేస్తాము అని అయితే వీళ్ళు బయలుదేరారు. చూడాలి మరి మబ్బు ముసురు మరి పెద్దగా అవుతుందా వర్షము, మరి కొంచెమే పడుతుందా అయితే చూడాలి. మేమైతే ఇంతకు ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదండి. మేము విజయవాడ అమ్మవారిని దర్శనం చేసుకొని రావడానికి అయితే వెళ్తున్నాము.
మేము విజయవాడ వెళ్ళైతే 2 ఇయర్స్ అయిందండి మేము అక్కడికి వెళ్ళి. అంటే 2 సంవత్సరాల క్రితం కరెక్ట్గా వెళ్ళాం. అప్పుడు అసలు పిల్లల్ని తీసుకెళ్ళలేదు, అప్పుడు మేమిద్దరమే వెళ్ళాము, నేను ఈయన. ఎందుకంటే అప్పుడు నాకు సర్జరీ అయ్యింది చిన్నది. అప్పుడు సర్జరీ అయిన తర్వాత సరే ఎక్కడికైనా వెళ్ళొద్దాము అని చెప్పనని, అంటే మీకు అందరికీ తెలిసిన విషయమే కదా, నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి అని ఎక్కడికి వెళ్ళను, ఇంకా చిన్న సర్జరీ అయినా పెద్దదైనా వెళ్తే బాగుంటుంది అని చెప్పనని వెళ్ళి గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని అక్కడే అమ్మవారి ప్రసాదం తిని అయితే వచ్చాము. అంటే కొంతమంది ఏమో చిన్న సర్జరీనే కదా ఏం అక్కర్లేదు, చలిమిడి పెట్టించుకో అక్కర్లేదు, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు అని కొంతమంది అన్నారు. కొంతమంది ఏమో చిన్న సర్జరీ అయినా పెద్ద సర్జరీ అయినా పెట్టించుకుంటే మంచిది, వెళ్ళొస్తే మంచిది అని కొంతమంది అన్నారు. సరే ఇంకా అప్పట్లో ఏంటంటే ఇంకా అత్తమ్మ కూడా, అత్తమ్మ ఎప్పుడు ఏది పట్టించుకునేవారు కాదులేండి. ఇంకా మా ఇంట్లో మమ్మల్ని ఎవరు అంటే అత్తమ్మ కానీ ఈయన కానీ ఎప్పుడు అలా మాట్లాడేవారు కాదు కాబట్టి పెద్దగా నాకైతే ఫీలింగ్ ఏం అనిపించేది కాదు. సరే మా వారు నేను ఎప్పుడు అనుకునేది ఇదే, మాకెప్పుడు మా మనసుకి నాకెప్పుడు ఫీలింగ్ అనిపించినా కూడా ఆయనకు తెలుసు. ఇలా ఎక్కడో ఒక దగ్గర అయితే తీసుకెళ్తూ ఉంటారు గుడికి. నేను ఇదే అడుగుతాను, నేను ఇంకేం అడగను. ఏమండి అమ్మవారిని చూసొద్దాం, లేకపోతే తిరుపతి వెళ్ళొద్దాం, విజయవాడ కానీ ఇలా వెళ్ళొద్దామని అంటూ ఉంటా. ఇంకా విజయవాడ దగ్గర కదా, సర్జరీ అయిన తర్వాత ఒక నెల రోజులకే వెళ్ళేసి వచ్చాము. అయితే మీరు అనుకోవచ్చు, మీ హైదరాబాద్లో మీ మేనత్త ఉంది కదా, మీ పెళ్లి చేసిందని అన్నారు కదా, మరి మీ అత్తయ్య దగ్గరికి వెళ్ళలేదా మీరు అని అనుకోవచ్చు మీరు వెంటనే. అత్తయ్య దగ్గరికి వెళ్ళానండి. ఎప్పుడు వెళ్ళానంటే తర్వాత 3 మంత్స్ తర్వాత వెళ్ళాను నేను. 3 మంత్స్ ఇంకా ఎక్కువ అయింది అనుకుంటా, 6 మంత్స్ దాటిపోయింది. ఎందుకంటే అప్పటి వరకు నాకు కుదరలేదు వెళ్ళడానికి, అందులోనూ అత్తయ్యకి కూడా ఒంట్లో బాగోలేదు కదా, ఇంకా అందుకని చెప్పి నేను వెళ్ళలేదు. అత్తయ్య బాగుండి యాక్టివ్గా ఉంటే వచ్చేది, నన్ను తీసుకెళ్ళేది, అన్నీ జరిగేవి ఏమో మరి బహుశా. అత్తయ్యకి కూడా హెల్త్ బాగోలేదు కాబట్టి ఇంకా నేను కూడా వెళ్ళలేదు ఇంకా అక్కడికి, ఎందుకంటే తనే బాగా డల్ అయిపోయి ఉన్నింది, అందుకని చెప్పి ఇంకా అత్తయ్య దగ్గరికి వెళ్ళలేదు. తర్వాత వచ్చేసి ఇంకా వెళ్ళాను నేను 6 మంత్స్కి వెళ్ళాను. ఫస్ట్ అయితే విజయవాడ వెళ్ళొచ్చేసాను నార్మల్గా, ఇంకా అంతా అటు ఇటు వెళ్ళొచ్చేదాన్ని. తర్వాత అత్తయ్య దగ్గరికి వెళ్ళినప్పుడు అప్పుడు తను నాకు చీర పెట్టి పంపించింది, అది జరిగింది. అయితే ఇంక ఇప్పుడు ఏంటంటే మరి ఇప్పుడు ఎందుకు వెళ్తున్నారు 2 ఏళ్ల తర్వాత మళ్ళీ అలా ఏమన్నా జరిగిందా అని కూడా మీకు అనిపించవచ్చు. అలా ఏం లేదండి, మా వారికి కాలు దెబ్బ తగిలింది కదా, అందుకని చెప్పి నాకు సెంటిమెంట్, సరే ఇలా మనం ఎక్కడికన్నా వెళ్ళొద్దాము, కొంచెం చేంజ్గా ఉంటుంది. అంటే ఒక డిసప్పాయింట్ అవ్వని, ఒక హ్యాపీనెస్సే అవ్వని, మనం ఏదన్నా అది మనకు జరిగినప్పుడు మనం అది అనుభవించినప్పుడు, ఇప్పుడు మాకు హ్యాపీనెస్ అనుకోండి, జీవన్ ఒడుగు అయింది, వాడి ఉపనయనం అయిన తర్వాత కూడా మేము చిన్న తిరుపతి వెళ్ళొచ్చాం. తర్వాత వెంటనే అయిన తర్వాత. అలాగే ఇలా ఏదన్నా అంటే మంచి జరిగినా మేము వెళ్ళి స్వామిని దండం పెట్టుకొని, లేదా అమ్మవారి గుడికో స్వామి దగ్గరకో వెళ్ళి దర్శనం చేసుకొని మా బాధ అయినా మా సంతోషమైనా వెళ్ళి అక్కడ షేర్ చేసుకొని వస్తూ ఉంటాము. మనము మన చుట్టాల ఇంటికే కానీ, అంటే మీకు చెప్పాలంటే ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికే కానీ వెళ్ళి మనం వాళ్ళ దగ్గర అన్నీ చెప్పుకొని మనం మాట్లాడుకొని కాసేపు కబుర్లాడి తిని ఎలా అయితే వస్తామో అలా మేము ఇలా పెట్టుకున్నామండి. మా వారు కూడా ఆయన ఒక్కరే కదా, వదిన వాళ్ళ ఇంటికి వెళ్తే వదిన వాళ్ళ ఇంటికి వెళ్తాం. పైగా ఇప్పుడు దూరాభారాలు అయిపోయే వరకు రెగ్యులర్గా కూడా ఏం వెళ్ళేది ఉండదు కదా, ఎందుకంటే పనులు అందరికీ పనులు ఉన్నవి, ఈయన కూడా గుడి మానడం అంటే కష్టం కదా. అందుకని చెప్పి ఇంకా ఈ విధంగా పెట్టుకున్నాం మేము. వెళ్తే చిన్న తిరుపతి కానీ లేకపోతే విజయవాడ కానీ ఈ విధంగా మాకు ఆ టైంకి భద్రాచలం కానీ మాకు ఎక్కడ వెళ్ళాలనిపిస్తే అలా వెళ్తూ ఉంటాం. అది రీజన్ అయితే అది. సరే ఈయనకు కూడా చక్కగా కాలు తగ్గిపోయింది కదా మంచిగా అని చెప్పి ఇంకా విజయవాడ వెళ్ళొద్దాము, ఎందుకో బాగా వెళ్ళాలనిపిస్తుంది అంటే ఒకసారి అమ్మవారిని చూసొద్దామని నేను కూడా ఎప్పటి నుంచో అడుగుతున్నాను. కాకపోతే ఎక్కువ ఫోర్స్ చేయనండి నేను. నాకు మెంటల్గా నాకు ఏదైనా డిసప్పాయింట్గా ఉన్నా, మనసుకి బాధ అనిపించినా చేసినా ఎప్పుడు ఫోర్స్ చేయను, వెళ్దాము అని అయితే అంటుంటాను. ఈ మధ్యకాలంలో మీకు ఆల్రెడీ వీడియోస్, పాత వీడియోస్ అన్నీ చూస్తున్న సబ్స్క్రైబర్స్ అయితే, వ్యూవర్స్ అయితే మీకు తెలిసే ఉండి ఉంటుంది మా ఇంట్లో ఎలా ఉంది సిచ్యువేషన్ అనేది. అంటే సడన్గా అత్తమ్మ చనిపోవడము, అత్తమ్మ తర్వాత మళ్ళీ వెంటనే నాకు అత్తయ్య మావయ్య, హైదరాబాద్లో ఉండే అత్తయ్య మావయ్య చనిపోవడము, ఇవన్నీ ఏంటంటే మెంటల్గా చాలా డిసప్పాయింట్ అనేది అయిపోతుందండి. మెంటల్గా నిజంగా చెప్పాలంటే ఒకలాంటి డిప్రెషన్ అనే చెప్పొచ్చు. ఎందుకు అంత బాధ ఎందుకు అని నేను అనిపించవచ్చేమో, అంటే సొంత పిల్లలకి ఉంటుంది బాధ, ఉండదని అనట్లేదు నేను. సొంత పిల్లలకి మనకి ఉండే బాధ కన్నా ఇప్పుడు మా ఇంట్లోనే చూడండి, మా వారు అత్తమ్మ సొంత తల్లి కొడుకే, వాళ్ళిద్దరి బాండింగ్ నిజంగా వేరు, వాళ్ళిద్దరి అఫెక్షన్ వేరు, తల్లి కొడుకు బంధం. ఆయన తలుచుకొని బాధపడుతూ ఉండేదానికన్నా నేను అత్తమ్మ మా బాండింగ్ అసలు, నేను ఎక్కడి నుంచో వచ్చిన అమ్మాయిని, నేను వేరే ఇంటి నుంచి వచ్చిన దాన్ని, మేమిద్దరము అరుచుకున్న, గొడవ పడినా, ప్రేమగా మాట్లాడుకున్నా ఎంతైనా మా బాండింగ్ అనేది వేరండి. నాకు బాగా గుర్తొచ్చేస్తుంది అత్తమ్మ అయితే చిన్న చిన్న విషయాలకే కూడా. మా వారిని నేను ఎప్పుడు అంటూ ఉంటాను, నాకు అసలు మా వారు అంటారు, ఏమి నాకన్నా ఎక్కువ నువ్వే తలుచుకుంటున్నావు కదా భార్గవి అని అంటారు. అంటే అలా అలా ఉండిపోతుందండి. అంటారు కదా, కన్న ప్రేమ కన్నా పెంచిన ప్రేమే గొప్పది అని చెప్పనని కూడా అంటుంటారు కదండి. అదైతే నిజంగా నిజమనే అంటాను నేను. ఎందుకంటే మా అత్తయ్య, నా మేనత్త విషయంలో కూడా నాకు అదే, అత్తయ్య నన్ను పెంచింది చిన్నప్పటి నుంచి, నాకు పెళ్లి చేసింది. అత్తయ్య చూస్తూ చూస్తూ నా కళ్ళు ఎదురుగుండానే అత్తయ్య మావయ్య. కాకపోతే ఒకటి అదృష్టం ఏంటంటే నేను ఆ టైంకి నేను అక్కడ ఉండగలిగాను, అత్తయ్యని మావయ్యని నేను చూసుకోగలిగాను అని చెప్పనైతే నాకు అది అనిపించింది. పైగా నాకు పెళ్లి చేసినందుకు మా అత్తయ్య నాకు ఒక అడ్రస్ చూపించినందుకు, నాకు ఒక కేర్ ఆఫ్ అడ్రస్ అన్నట్టుగా నాకు ఒకటి ఇచ్చినందుకు ఆవిడ రుణం అయితే నేను తీర్చుకున్నాను అని అయితే అనుకున్నాను. లాస్ట్ స్టేజ్లో నేను దగ్గరే ఉన్నాను, అత్తయ్యని చూసుకున్నాను అనే ఫీలింగ్తో అయితే ఉన్నాను నేను హ్యాపీగా. ఇంకా మా అత్తగారి విషయం కూడా అంతేనండి. అత్తమ్మ కూడా చక్కగా ఉండేవారు. లాస్ట్ మూమెంట్లో అత్తమ్మకు ఆ టైఫాయిడ్ రావడం ఏంటో ఆ నెల రోజుల్లోనే అసలు అత్తమ్మ చాలా సిక్ అయిపోయారు. అది మాకు ఎందుకు ఎందుకు అని అర్థం అవ్వలేదు. హార్ట్ టెస్టులు కానీ ఇంకా చాలా చేపించాము, అన్నీ నార్మల్ ఉన్నాయి. సడన్గా అలా జరిగే వరకు అత్తమ్మని కూడా మిస్ అవ్వడము, ఈ గత 1 ఇయర్ నుంచి ఇవేనండి మైండ్లో. ఇంకా అందుకు నేను ఎప్పటి నుంచో ఈయనను అడుగుతున్నాను, ఏమండి అలా వెళ్ళొద్దాము అమ్మవారిని కానీ లేకపోతే తిరుపతి కానీ వెళ్ళొద్దామండి, కాస్త మైండ్ చేంజ్ అవుతుంది, మీకైనా నాకైనా కాస్త హాయిగా ఉంటుంది అని చెప్పనని. సంవత్సరికాలు అయిన వెంటనే చిన్న తిరుపతి వెళ్ళొచ్చామండి మేము. కానీ ఏంటంటే అప్పుడు ఇంకా మైండ్లో అదే ఉంటుంది. సంవత్సరికాలైన 3 రోజులు కొంచెం మైండ్ కూడా కొంచెం ఏంటంటే ఇంకా అలాగే అవే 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 అన్నట్టుగా ఉంటుంది. అందుకని చెప్పి కొంచెం గ్యాప్ ఇచ్చి ఇంకా సరే ఇప్పటికైతే మా వారికి కుదిరింది మమ్మల్ని విజయవాడ తీసుకెళ్ళడానికి. ఇంకా మేమైతే ఫైనల్గా మాకు దగ్గరే కదా, ఇంకా ఆటో మాట్లాడేసుకొని అప్ అండ్ డౌను. పిల్లలు కూడా ఏంటంటే ఇప్పుడు ఫుల్ టికెట్ గాళ్ళు అయిపోయారు కదా ఇద్దరూను. ఇంకా ఎలాగూ 4 టికెట్లు వేసుకున్న అమౌంట్ అటు ఇటుగా అంతే అవుతుంది, ఒక 200 300 డిఫరెంట్లో. ఇంకా ఆటో మాట్లాడేసుకొని అప్ అండ్ డౌన్ చక్కగా అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా నేనైతే ఈ విధంగా ఈ పర్పుల్ కలర్ చీర కట్టుకొని చక్కగా రెడీ అయితే వెళ్ళాను. ఈ చీర అయితే నాకు చాలా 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 బాగా నచ్చేసింది. ఇది వచ్చేసి పెద్దదిన కొనిచ్చారు ఈ చీర నా బర్త్డేకి. లాస్ట్ ఇయర్ బర్త్డేకి కొనిస్తే ఈ ఇయర్ బర్త్డేకి కట్టుకుందాం అనుకున్నాను, అది కట్టుకోలేదు. ఫైనల్గా ఇప్పుడు గుడికి వచ్చినప్పుడు అయితే కట్టుకున్నాను. ఇంకా చీర అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. ఇంకా అమ్మవారి దర్శనం చేసేసుకొని మేము బయటకైతే వచ్చేసామండి. కానీ 2 ఇయర్స్ బ్యాక్కి ఇప్పటికే చాలా మార్చేశారు రూల్స్ అనేవి. ఇక్కడ కొంచెం 100 రూపాయల దర్శనం టికెట్ తీసుకొని మేము ఇంకా వెళ్ళాము. రిటర్న్ బయటకు వచ్చిన తర్వాత ఇగో ఇక్కడ కొంచెం బాగుంది కదా, ఫొటోస్ అవి దిగాము. నేను ఒక చిన్న షార్ట్ వీడియో పెడితేనే మీరందరూ చాలా బాగా రిసీవ్ చేసుకొని కామెంట్స్ అయితే చేశారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మేము ఆటోలో వెళ్ళి వస్తుంటే కూడా లైట్గా వర్షం పడుతూ వాతావరణం కూడా సూపర్గా ఉన్నిందండి. ఇంకా అన్నదానము దాంట్లో అమ్మవారి ప్రసాదం పెడుతున్నారు అని అనౌన్స్ చేస్తే సరే తిందామని వెళ్ళాము. ఇక్కడికి వచ్చాము థర్డ్ ఫ్లోర్లో, కానీ చాలా లైన్ ఉంది. ఇంకా అంత పెద్ద లైన్ అంటే ఆటో కూడా వెయిటింగ్ ఎక్కువసేపు అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా మేము సరే ఏదో మాకు తోచినంతగా మేము అక్కడ అమౌంట్ పే చేసేసి ఏదో మన తరపుగా కొంచెమన్నా అమ్మవారి ప్రసాదంలో మన చేతి సహాయం అన్నట్టుగా మాకు అయినంతగా ఈయన అక్కడ అమౌంట్ అయితే రాపిచ్చేశారు. రాపిచ్చేసి ఇంకా సరే బయట టిఫిన్ తిందాంలే, మార్నింగ్ నుంచి టిఫిన్ కూడా తినలేదు పిల్లలు మేము అందరం, అంటే తినకుండా దర్శనం చేసుకుందామని ఉదయాన్నే బయలుదేరాము. ఇంకా అందుకని చెప్పి సరే దారిలో టిఫిన్ తిందాం అనుకున్నాం, కానీ అటు ఇటుగా టైం చూస్తే 11:30 అయిపోయింది. ఇంకా రిటర్ను, ఇంకా పిల్లలు రిటర్న్ వెళ్ళేటప్పుడేమో వీడు పడకేశాడు, వచ్చేటప్పుడేమో వీడు పడకేశాడు. ఇంకా సరే అని ఇంకా మళ్ళీ టిఫిన్ ఎందుకులే 12 ఎలాగో వెళ్తూ వెళ్తూ రామయ్య మెస్ ఉందిగా మన ప్రాణానికి హాయిగాను అక్కడ వెళ్ళి భోజనం చేసేసి ఇంటికి వెళ్ళిపోతే ఇంకా రెస్ట్ తీసుకోవచ్చు అని చెప్పి రామయ్య మెస్కి అయితే వచ్చామండి. ఇంకా 2 ఇయర్స్ తర్వాత మేము చక్కగా అమ్మవారి దర్శనం అయితే చేసుకొని హాయిగా అక్కడ కూర్చొని కాసేపు కబుర్లు చెప్పుకొని అమ్మవారికి దండం పెట్టుకొని వచ్చాము. ఇంకా మళ్ళీ రిటర్న్ ఇంటి దగ్గరికి వచ్చేసి చక్కగా భోజనం చేసేసి రామయ్య మెస్లో చిట్టి కాజా, పప్పు, కూర, పచ్చళ్ళు, పులుసు, స్వీట్ ఏమో ఇవాళ ఏమేసాడు, అదే కాజా వేశాడు ఇవాళ స్వీట్. హాట్ వచ్చేసి బిర్యానీ, మిల్ మేకర్ బిర్యానీ వేశారు. ఇంకా సూపర్గా యమ్మీగా లంచ్ అయితే చేసేసి వేడివేడిగా ఇంటికైతే వచ్చేసామండి. మా వారికి కాలు కూడా పూర్తిగా తగ్గిపోయింది. అందుకే ఏదైనా కష్టమైనా సుఖమైనా నువ్వు మాతో ఎప్పుడు ఉన్నావు అని చెప్పనని ఒక చిన్న thanks, కృతజ్ఞత భగవంతుడికి. అప్పుడప్పుడు వెళ్ళి అలా దర్శనం చేసుకొని వస్తే మనసుకు కూడా ప్రశాంతంగా ఉంటుందని మొత్తం మీద 2 ఏళ్ల తర్వాత విజయవాడ అయితే వెళ్ళి చక్కగా అమ్మవారిని చూసి మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంకా మధ్యాహ్నం మేము ఇంటికి వచ్చేసే వరకు అయితే టైం అయితే 2 కూడా అవ్వలేదు, పావు తక్కువ 2 అయింది అంతే. ఇంకా వర్షం పడుతుంది, వాతావరణం చల్లగా ఉంది అన్న పేరే కానీ ఉక్కపోసేస్తుంది బాగా. ఇంకా రాగానే ఇంకా మా వారైతే కాసేపు నేను పడుకుంటానమ్మా, నాకు పొద్దున్నుంచి ఆయన లేచిన కాడి నుంచి హడావిడిగా గుడికి వెళ్ళి వచ్చి ఇంకా అలా అయ్యారు కదా, ఇంకా స్ట్రైన్ అయిపోయారు కదా అని చెప్పి ఇంకా ఆయన అయితే రెస్ట్ తీసుకుంటా అన్నారు. పిల్లలిద్దరూ ఏమో క్రికెట్, ఇంకేముంది చెప్పండి, సండే అయినా హాలిడే అయినా ముందు ఆడుకోవాలి కదా, మళ్ళీ వారమంతా వాళ్ళకి ఎనర్జీ. అమ్మ మేము ఫ్రెండ్స్ తోటి క్రికెట్కి వెళ్ళి వస్తామన్నారు. సరే నేనైతే కాసేపు లైవ్ పెట్టాను ఆ రోజు, మీతో కొంతమందితో మాట్లాడాను నేను. ఇంకా తర్వాత అది అయిన తర్వాత సాయంత్రం ఇంకా టీ పెట్టాలి కదా, సరే టీ టైంలో కొంచెం ఏమన్నా మళ్ళీ తినాలనిపిస్తుంది అని చెప్పి అక్కడ గుళ్ళో ప్రసాదము, పులిహార, లడ్డు అవి తీసుకున్నాము. సరే అవైతే ఇంకా మేమిద్దరము టీ తాగుతూ కొంచెం పులిహారను అవి తిన్నాము. తినేసి పులిహార తింటున్నాను నేనే, మా వారు తినరులేండి, కొంచెం మురుకులు అవి ఉంటే అవి తింటున్నారు ఆయన. తర్వాత పిల్లలేమో నైట్కి వచ్చేసి నేను ఇంకా నాకు కాళ్ళు ఇంకా 8 ఫ్లోర్స్ దిగొచ్చానండి నేను విజయవాడలో వచ్చేటప్పుడు అన్నప్రసాదం కోసం అని చెప్పి.
పైనుంచి థర్డ్ ఫ్లోర్కి వచ్చామా, అక్కడ ఇంకా తినలేదు కదా ప్రసాదం. ఇంకా మొత్తం దిగి మెట్లు దిగి కిందకు వచ్చే వరకు నా కాళ్ళు ఇంకా విపరీతంగా నొప్పులు వచ్చేసాయి. నా వల్ల అయితే అస్సలు అవ్వలేదు. ఇంకా నేను నైట్ చెప్పాను, సండే రోజు నైట్, నాకైతే డిన్నర్ ఏమొద్దు, మీరు ఏం తింటారో తినండి, నన్నైతే ప్లీజ్ డిస్టర్బ్ చేయొద్దు, నేనైతే పడుకుంటున్నాను అని చెప్పాను. చెప్తే పిల్లలు మ్యాగీ చేసుకొని తిన్నారట. ఇంకా ఆ మ్యాగీ పేపర్లు అన్నీ కిచెన్లోనే. మా వారేమో కూరగాయలు తెచ్చిపెట్టారు. మళ్ళీ వారం అంతా బాక్సులు హడావిడి కదా, ఆ తెచ్చిన కూరగాయల కవర్ కూడా కిచెన్లోనే. ఇంక ఈ వీడియో వచ్చేసి మండే మార్నింగ్ది. అమ్మ బాబు, ఇంకా కిచెన్ చూసాక నాకు అన్నీ అక్కడే పడేసేసి ఉన్నాయి. ఇంకా లేచి ఇంకా నైట్ కొంచెం రెస్ట్ తీసుకున్నట్టుగా అయ్యింది కదా, ఇంకా మార్నింగ్ లేచి కొంచెం బాగా ఫ్రెష్ అయిపోయాను నేను. ఎందుకంటే శనివారం రోజు విపరీతంగా తలనొప్పి వచ్చేసిందండి నాకు. వచ్చిన తర్వాత లైవ్ కూడా అయిన తర్వాత నేను లైవ్లో కూడా చెప్పాను నేను ఈ మాట, నాకు బాగా హెడేక్ వచ్చేస్తుంది అని చెప్పానని. ఇంకా తర్వాత నేను ట్యాబ్లెట్ వేసుకొని పడుకున్నాను. ఇంకా మార్నింగ్కి కొంచెం ఫ్రెష్గా లేచి ఇంకా కూరగాయలు అన్నీ సర్దేసేసి పిల్లలకి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేయాలి కదా, ఇంకా అవన్నీ నేనైతే చేసుకుంటున్నాను. కృష్ణేమో వాడు సంధ్యావందనం చేసుకుంటున్నాడు. ఇంకా సోమవారం ఎంతైనా ఆదివారం హాలిడే తర్వాత నెక్స్ట్ డే స్కూల్కి కానీ కాలేజీ కానీ, ఎందుకంటే మనకైనా సరే జాబ్కి వెళ్ళాలంటే అదొకలాంటి బద్ధకంగా ఉంటుంది హాలిడే తర్వాత వెళ్ళాలంటే వెంటనే. అదే మళ్ళీ సాటర్డే వస్తుంది అంటే హుషారుగా ఉంటుంది సాటర్డే రోజు వెళ్ళాలంటే, ఎందుకు సండే హాలిడే వస్తుంది కాబట్టి. మా పిల్లలకి కూడా అంతే. ఇంకా పొద్దున్నే వాడేమో సంధ్యావందనం వాడిది పూర్తయిపోయింది. ఇంకా నేను ఫస్ట్ ఈ కూరలన్నీ సర్దేసేస్తే కానీ నాకు మనశ్శాంతిగా ఉండదు, ఎందుకంటే బయట పెట్టేసేస్తే పాడైపోతున్నాయి, రేట్లు కూడా బాగా ఉన్నాయి టమాటా కానీ ఇవి. అందుకని చెప్పి ఇంకా కూరలన్నీ సర్దేసేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పిల్లలకి దోశ పిండి ఉంది కదా, ఇంకా దోశలు అయితే వేసి ఇచ్చేస్తున్నాను. లంచ్ బాక్స్కి ఏమో క్యారెట్, క్యాప్సికము ఇవన్నీ తెచ్చారు కదా, ఫ్రైడ్ రైస్ చేద్దాము అని చెప్పనని ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే చేసేస్తున్నానండి. ఇలాంటివి ఏమన్నా అంటే లంచ్ బాక్స్కి మనకి చేయడానికి ఈజీగా ఉంటుంది, పిల్లలు తినడానికి వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది. అయితే మీలో చాలామంది భార్గవి అన్నం కలిపి పెట్టకు, విడివిడిగా పెట్టు, చప్పగా అయిపోతుంది అని చెప్తున్నారు. కానీ మా పిల్లలకి అలా అలవాటైపోయి స్పూన్తోనే తినడం అలవాటండి. ఇంకా ఫ్రైడ్ రైస్ విషయానికి వస్తే నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను, అయినా ఒకసారి ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తాను. క్యాప్సికము, క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ సన్నగా పొడవుగా కట్ చేశాను. క్యారెట్ కూడా సన్నగా పొడవుగా చేశాను. నూనె వేడయిన తర్వాత ఈ కూరగాయ ముక్కలు వేసేసాను. కొంచెం అంటే వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు సన్నగా కట్ చేసి మీకు ఇష్టమైతే, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. వేస్తే వెల్లుల్లిపాయ కూడా వేసేసి నూనెలో ఇవి కూరగాయలన్నీ వేసేసి వేయించేసుకోవాలండి. ఇవి ఎక్కువగా వేగనవసరం లేదు, జస్ట్ ఒక 50% వేగితే చాలు. అంటే కొంచెం పచ్చిగా ఉంటేనే బాగుంటుంది కూరగాయలు ఫ్రైడ్ రైస్కి. ఇంకా అది వేగిపోయిన తర్వాత ధనియాల, గరం మసాలా, కారము, ఉప్పు, అజినోమోటో, ఈ 4, ఉప్పు, గరం మసాలా, కారము, అజినోమోటో, అవి 4 వేసేసి ఇందులో ఒకసారి బాగా కలిపేసేస్తున్నాను. అంతే అండి, చాలా సింపుల్గా. ఇంకా కొద్దిగా సోయా సాసు, వెనిగరు అవి 2 వేసేసి ఒకసారి బాగా కలిపేసి, ఆల్రెడీ అన్నం వండి పెట్టేసేసుకుంటాం కదా మనం, ఆ అన్నంని ఇందులో వేసి కలిపేసామంటే ఎంతో సింపుల్గా వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోతుందండి. ఈ మధ్య కొంచెం బయట తెచ్చుకొని తినాలంటే కూడా భయం వేస్తుంది. అందుకే చాలా వరకు నేను పిల్లలకి ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. నాకు ఓపిక ఉన్నా లేకున్నా ఓపికను బట్టి కూడా నేను అన్నీ ఇవే చేస్తూ ఉంటాను. కానీ మా పిల్లలు కూడా మారం చేయకుండా ఇదే కావాలి అదే కావాలి అని కూడా ఏం అడగరు, ఏది చేసి పెడితే అదే తింటూ ఉంటారు. ఇంక ఈ మధ్య కొంచెం ఈ వాతావరణంలో మార్పు, వానలు వీటి వల్ల ఏంటంటే బయట తెచ్చుకొని తినాలన్నా కూడా భయం వేస్తుంది. ఇంకొక పానీపూరి ఒక్కటే బ్యాలెన్స్ ఉంది, ఆ పానీపూరి కూడా చేసి పెట్టాలి, అడుగుతూ ఉన్నారు చాలా రోజుల నుంచి, లేదంటే బయట తినేద్దామా అని చెప్పనని అంటున్నారు. చూడాలండి. ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే ఆల్రెడీ అన్నం వండేసాను కదా, ఇంకా అవి కూరగాయలు దాంట్లో వేసేసాను. వేసేస్తే ఇంకా ఆల్రెడీ దోశ పెనం ఒకటి తెచ్చుకోవాలి కదా, ఇంకా మూకుట్లోనే దోశలు అయితే వేసేసాను. కొంచెం లావుగా దిబ్బ రొట్టెల్లాగా వేసాను. ఇంకా లంచ్ బాక్స్, బ్రేక్ఫాస్ట్ రెడీ. ఇంకా అన్నం అంతా చల్లారిపోయిన తర్వాత లంచ్ బాక్స్లో అయితే ప్యాక్ చేసి ఇచ్చేసాను. ఇంకా కృష్ణ కూడా బయలుదేరుతున్నాడు కాలేజీకి. అయితే చాలా రోజులు అయిందని చెప్పి వాడు వాళ్ళ నాన్నని అడిగాడు, నాన్న దింపవా అని. అదొకటి బుక్స్ కూడా కొనుక్కోవాలి కదా అని చెప్పనని. ఇంకా మా వారు కూడా కొనిస్తాను, బుక్స్ కూడా కొనాలి కదా, నేనే దింపేస్తాను పదా, సైకిల్ ఎందుకు ఇవ్వాలా అని. ఇంకా వీళ్ళిద్దరు అయితే కాలేజీకి బయలుదేరుతున్నారు. జీవన్ ఆల్రెడీ స్కూల్కి బయలుదేరిపోయాడండి. ఇంక ఇప్పుడు నేను, మా వారు ఫ్రైడ్ రైస్లు అలాంటివి తినరు కాబట్టి ఆయన కోసం వంట చేసి నేను మిగిలిన పనులన్నీ పూర్తి చేసుకొని ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి బయటికి అయితే వెళ్ళి రావాలండి. ఇంకా ఈ పనులు అయితే చేసుకోవాలి. ఒక్కసారి మొక్కలన్నీ చూసుకొని ఆ పూసిన పువ్వుల్ని చూసుకుంటే మళ్ళీ కొంచెం ఎనర్జీ అయితే వచ్చేస్తుంది. దానికి తోడుగా ఒక కప్పు కాఫీ అయితే తాగేసేసి నేను ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని రెడీ అయ్యి బయటికి అయితే వెళ్ళొచ్చేస్తాను. మరి రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. లైక్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.